నర్సీపట్నం మున్సిపాలిటీలో వైకాపా ఐదేళ్ల పాలనలో కంపుకొట్టిన అభివృద్ధి నిధులు కాగితాలపై నిక్షేపంగా కనిపిస్తున్నాయి క్షేత్ర స్థాయిలో అభివృద్ధి జాడలే కనిపించలేదు ఇక అధ్వానమైన శానిటేషన్ వల్ల స్లమ్ ఏరియాలు కంప కొడుతున్నాయి వీటన్నింటినీ అధిగమించి ప్రగతి రథచక్రాలు పరుగులు పెట్టించే బృహత్తర ప్రణాళికలకు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పథక రచన చేస్తున్నారు ఇందులో భాగంగా నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేయించారు ఈ నిధులతో చేపట్టిన పనులను పరిశీలించిన అయ్యన్న పాత్రుడు పట్టణ సర్వతోముఖాభివృద్ధికి నిధులు రప్పిస్తామన్నారు అందరికీ నమస్కారం అండి ఈ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు పూర్తయింది అంచెం మీ అందరికి కూర్చొని మాట్లాడుకొని ఊర్లో నాయకులు అందరు మాట్లాడుకొని మున్సిపాలిటీకి గత ఐదు సంవత్సరాలు కూడా చాలా అన్యాయం చేశారు గత ప్రభుత్వంలో డబ్బులు వచ్చాయంటారా డబ్బులు ఎక్కడికి వచ్చి పెట్టారు రోడ్లు లేవు కాళ లేవు అసలు క్లీనింగే లేదు ట్రాక్టర్లు మిషనరీ కూడా బాగు చేయడానికి డబ్బులు లేవన్నారు మరి వచ్చిన డబ్బు అంతా ఏమైపోయింది ఎవరికి అర్థం అట్లా అంటే మనం మేము కూర్చోబెట్టి మా మున్సిపాలిటీ నాయకులు మేము అలాగే మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళతో మాట్లాడి ఒక యాక్షన్ ప్లాన్ తెయజేసాం ఫస్ట్ ఏంటంటే రోడ్లు డ్రైనేజీ మీద డిస్ట్రి పెట్టాం దానికి రోడ్లకి అన్ని వార్డులలో ముఖ్యమైన కొన్ని రోడ్లు సెలెక్ట్ చేసి నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఇంకా మిగిలింది ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ దానికి డ్రైనేజ్ సిస్టమ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కానీ యాక్షన్ ప్లాన్ లేదన్నారు అంచేత విశాఖపట్నంలో డ్రైనేజ్ సిస్టమ్ మీద అవగాహన ఉన్న వాళ్ళు కమిటీసాం వాళ్ళు వచ్చి నీరంతా ఎక్కడి నుంచి పైనుంచి గబ్బాడ వెళ్ళి లైన్ నుంచి వచ్చి నీరంతా కలిసి కాళ్ళ ద్వారా అది ఎక్కడికి డిస్పోజ్ చేయాలి ఏ కాలం ద్వారా వెళ్ళాలా అన్నది పూర్వ కాలంలో ఉన్నాయి కానీ మట్టి పట్టిపోయి ఉన్నాయి సుప్రగన అవన్నీ క్లీన్ చేసిన తర్వాత డ్రైనేజ్ మీద వెళ్ళాలనుకున్నాం అది కాకుండా ఎస్సీ పట్లలో పన్నెండు శ్మశానాలు ఉన్నాయి అంతే కదండి మొత్తం పన్నెండు శ్మశానాలు ఉన్నాయి ఇది పెద్ద శ్మశానం మిగతా బొడ్డుపల్లి బలిఘట్టం బైపేడిపాలెం కృష్ణాపురం అలాగే ఎస్సీ కాలనీ ఇలాంటివి అన్ని కలిసి పన్నెండు వచ్చాయి ఈ పన్నెండు ఏం చేసిందంటే మున్సిపాలిటీ డబ్బులు లేవని చూసారు ఉన్నారు కదా బాగు చేయడానికే డబ్బులు లేవన్నారు రిపేర్ చేయడానికి అంచేది వీళ్ళ మీద ఆధారపడకుండా నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు వాళ్ళంద వాళ్ళందరితో కూడా మాట్లాడాను నేను మన నాలుగు సిమెంట్ కంపెనీలు ఉంటే వాళ్ళు పిలిపించారు మన నర్సీపట్న ఇంటికి వాళ్ళందరూ కలిసి నాలుగు నలుగురు కూడా నాలుగు శ్మశానాలు డెవలప్ చేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు అలాగే సీఎం సీఎం రవణ్ గారితో మొదటి నుంచి పరిచయం ఉంది మొన్న ఫంక్షన్లో కలిసినప్పుడు మా శ్శానాన్ని మీరు బాగు చేయండి మీ పేరు మీద చెప్తే వారు కూడా అంగీకరించి ఈ రోజు రావడం జరిగింది ఇలా పన్నెండు శ్శానాలకి పన్నెండు కంపెనీలు డబ్బు చెప్తున్నాను ఇది గవర్నమెంట్ డబ్బు కాదు ఫ్యాక్టరీల తాలూకు సిఎస్ఆర్ గ్రాంట్ ఫ్యాక్టరీలో సిఎస్ఆర్ గ్రాంట్ ఉంటుంది వాళ్ళు డెవలప్మెంట్ ఖర్చు పెడుతుంటారు అదేదే మన రెస్సు ఖర్చు పెట్టమంటే అందరూ ఒప్పుకున్నారు ఆల్రెడీ మూడు ఆల్రెడీ వచ్చారు మిగతా కూడా వీళ్ళు రావణ్ గారు పంపించారు అలాగే నర్సిపూడ అన్నీ కూడా పూర్తి స్థాయిలో అంటే సాయంత్రం పూట ప్రజలు కూడా వచ్చి కూర్చొని పార్టీలో కూర్చొని వెళ్ళే విధంగా సీఎంఆర్ రావణ్ గారు విశాఖపట్నం డెవలప్ చేశారు ఆ విధంగా డెవలప్ చేయమన్నాను వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది అయితే దీంట్లో ప్రజలు కూడా ఆలోచించవలసింది ఏంటంటే ప్రతివాడికి సుసేనం అవసరమే కానీ ఎవరు పట్టించుకోరు ప్రతి పుట్టినరోజులు అంటాడో పెళ్లి రోజు అంటాడో ఆరు లక్షల లక్షలు వచ్చి పెడుతున్నారు సుసేనానికి కొంత లభిస్తే కరెంట్ బిల్లు ఏదో కట్టవచ్చు కదండి ఎవరు పట్టించుకోడు కానీ అందరికీ సుసేనం అవసరం వచ్చిన తర్వాత అది ప్రజలు కూడా ఆలోచించుకొని మెయింటెనెన్స్ అయినా మనం చేయాలి కదా సుసేనం డెవలప్ చేయడానికి దాతలు వస్తున్నారు మెయింటెనెన్స్ మనం చేయాలి కదా మున్సిపాలిటీ ఎవరో ఎవరు పట్టించుకోవచ్చు మెయింటెనెన్స్ ఎవరు చేస్తాడు చూడండి ఎంత అండాల్గా ఉంది సెవెన్తో కనీసం రెండు మూడు వందల మంది వస్తారు ఎక్కడ కూర్చుంటారు ఎక్కడ ఎక్కడ కూర్చోడానికి అవకాశాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రజలు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది అంతే పన్నెండు శోసేలు కూడా ఒక నెల రెండు నెలలు పూర్తయిపోతాయి అలాగే రోడ్స్ కూడా నాలుగు నాలుగు కోట్లు ఇచ్చాను అది కూడా రోడ్లు కూడా అయిపోతాయి డ్రైనేజ్ సిస్టమ్ మాత్రం మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాను ముందు పోలీస్ స్టేషన్ దగ్గర కాలంలో నీరు పడితే ఎక్కడ ఆకుండా మనం ఉత్తరవాణి తుని రోడ్లోకి వచ్చి కలవాలి ఆ సిస్టమ్ డెవలప్ చేస్తున్నాం ఆ ప్లాన్ చేసిన అది కూడా స్టార్ట్ చేస్తాం అంటే ప్రజలు కూడా దీన్ని సహకరించవలసినటువంటి అవసరం కూడా ఉంది మనం చేస్తున్నాను అలాగే ముప్పై తారీఖుని కలెక్టర్ గారు నేను అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిపి మన ఏరియా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ చేసాను ముప్పై తారీఖు పది గంటలకే ఉదయం కలెక్టర్ గారు వస్తున్నారు హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు వస్తున్నారు నేను ఉంటాను ఆర్డీఓ ఉంటారు గత ఐదు సంవత్సరాల్లో నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ సర్వనాశనం చేశారు దాన్ని మళ్ళీ పూర్వ వైపుని తీసుకురావాలని చెప్పి ఒక మీటింగ్ పెట్టాను ఉదయం పది గంటలకు వచ్చి ఆ మీటింగ్ ఒక మూడు గంటలు జరుగుతుంది హాస్పిటల్లో ఎక్కడ లోపం జరుగుతుంది ఎందుకు లోపం జరిగింది హాస్పిటల్కి వచ్చిన డెవలప్మెంట్ కమిటీ డబ్బులన్నీ ఏమైపోయాయి దేనికి ఖర్చు పెట్టారు గత ఐదు సంవత్సరాల్లో తర్వాత ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో డెలివరీ కేసులు అయినా వస్తే